ఆగరాదా రాజేశ్వర రెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏందది సౌండ్ ఇది చేస్తున్నాడు. ఏ కిషోర్ మీరు ఆ పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది, ఆగండి.
కిషోర్ మీ పక్క జరగండి, మీరు పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది మీ డిస్టర్బెన్స్ తోని.
బాలమల్లు మీరు పక్క జరగండి.
ఆగండి, మీరు జరగండి, మీరు జరగండి. చందర్ ఇక కాము ఉండండి, ఇక కాము ఉండండి. ఇక ఓ ఇటున్నారు అందరు.
ఏమంటుండే?
ఇది బాగుందా?
మైక్ మైక్ ఆయన గర్రమంటుంది.
ఏం కామెడీ చేస్తుంది?
ఇవాళ ఈ చెలో నల్గొండ కార్యక్రమం మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? కొందరికి ఏమో ఇది రాజకీయం. ఇలా మనం పెట్టింది ఉద్యమ సభ, పోరాట సభ, ఇది రాజకీయ సభ కానే కాదు. కృష్ణా నదిలో మన జలాలు అనేది, కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య, సావో రేవో తేల్చే సమస్య. ఈ మాట తెలంగాణలో పక్షుల నేను చెప్పబట్టి ఎవడా మైక్ అది, ఎవడా మైక్ ఎవడా, ఏమిరా నువ్వు కూడా అక్కడ నువ్వు అయింది రాజేశ్వర పని ఏం చేయకమని అంతే చాలుగా, బాగానే ఉందా ఏం చేయకమను.
నువ్వా?
ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి పక్షిలాగా తిరుగుకుంటూ నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా. ఎందుకా పిచ్చోళ్ళరా? నేను మీ అందరికి ఒకటే మాట చెప్తా ఉన్నా, మాకు అధికారం రావాలి, ఎన్ని అబద్ధాలైనా చెప్పుదాం, ఇష్టం నోటికి వచ్చింది చెప్పింది. ఇలా కొత్తగా మొదలుపెట్టిన దుకాణం కూడా కొత్తగా నేను ఇంతకుముందు చూసిన పేపర్లలో, సోషల్ మీడియాలో చూసిన, వరికి పంటలకు కనీస మద్దతు ధర వస్తే వాళ్ళు చెప్పిన ఐదు వందల బోనస్ ఇయ్యరట. అంటే ఏమన్నట్టు ఎందుకు చెప్పిన మరి అన్నాడు? మద్దతు ధర రాలేదా? kcr గవర్నమెంట్ అప్పుడు వడ్లని కొనలేదా? డబ్బులు బ్యాంకులో పడలేదా?
మరి ఇవాళ ఇరవై ఏమైంది? అదే ఆఫీసర్లు కదా, అదే ప్రభుత్వ వ్యవస్థ కదా, అదే కలెక్టర్లు కదా, ఎక్కడికి పోయినరు? ఏం చేస్తున్నారు? మీ దొంగ మాటలతో, నంగనాచి మాటలతోని ఇతరుల మీద అభాండాలేసి మేము తప్పించుకుంటామంటే నడవది బిడ్డ, జాగ్రత్త. మునుపు జరిగినట్టే జరగాలి, ఇంకా మంచిగా జరగాలి, కానీ చెడ్డగా జరిగితే జరగనీయం, మిమ్మల్ని నిద్ర కూడా పోనీయమని నేను చెప్తా ఉన్నా తప్ప ఊకోము. కృష్ణా జలాలలో అటు గోదావరి జలాలలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన సంపూర్ణమైన వాటా వచ్చేదాకా బీఆర్ఎస్ కొట్లాడుతుంది. ఇలా అసెంబ్లీలో తీర్మానం చేయగానే కాదు, అఖిల పక్షం తీసుకొని పోవాలి ముఖ్యమంత్రి, అధికార పార్టీ అన్ని పార్టీల రాజకీయ నాయకులను ఢిల్లీకి తీసుకొని పోవాలి, ప్రధానమంత్రిని నిలదీయాలి, మా వాటా మాకు వస్తే తప్ప ఊరుకోమని చెప్పాలి. ఆ చెప్పేదాకా మనం కూడా ఎంబడ పడాలి.